హాయ్ ఫ్రెండ్స్, ఫ్లాప్స్తో నెంబర్ వన్ హీరో అయిన స్టార్ ఎవరంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఎన్నో బ్లాక్ బస్టర్స్ వస్తే గానీ స్టార్ అవటం అంత ఈజీ కాదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి చిత్రంతో టాలీవుడ్లో అడుగుపెట్టిన మన పవన్ కళ్యాణ్ చిరంజీవి తమ్ముడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. మొదటి సినిమా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి చిత్రానికి దర్శకత్వం ఈవీవి సత్యనారాయణ వహించారు. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యాలు అప్పటి ప్రేక్షకుల్ని బాగానే అలరించాయి. ఈ సినిమాలో కథానాయికగా అక్కినేని నాగేశ్వరరావు మనవరాలు సుప్రియ నటించారు. అయితే అప్పట్లో ఈ సినిమాకు హీరోయిన్ కొద్దిగా మైనస్ అని అనేక విమర్శలు వచ్చినవి. ఈ సినిమాకు అల్లు అరవింద్ నిర్మాతగా వ్యవహరించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచింది. ఈ సినిమా తర్వాత కూడా తెలుగు ప్రేక్షకులకు పవన్ కళ్యాణ్ అంటే పెద్దగా తెలియదు. చిరంజీవి తమ్ముడిగానే చూసేవారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో గోకులంలో సీతా చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో కథానాయికగా రాశి నటించారు. ఈ చిత్రం మొదట యావరేజ్ టాక్తో మొదలై తర్వాత లాంగ్ రన్ అందుకుని హిట్గా నిలిచింది. ఈ చిత్రం విజయం సాధించినప్పటికీ పవన్ కళ్యాణ్ అంటే అప్పటికీ కూడా చాలా మందికి తెలియదు. అప్పటికీ చిరంజీవి తమ్ముడిగానే గుర్తించేవారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వంలో సుస్వాగతం చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో హీరోయిన్గా దేవయాని నటించారు. ఈ చిత్రం విడుదలైన రోజు నుండి మంచి టాక్ తెచ్చుకుని సూపర్ హిట్ అయ్యింది. ఈ చిత్రం ద్వారా యువతకి మంచి మెసేజ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఈ చిత్రంతో పవన్ కళ్యాణ్కు మంచి గుర్తింపు వచ్చింది. ఈ చిత్రంతో పవన్ కళ్యాణ్ యువ ప్రేక్షకులను, కుటుంబ ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇక అదే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో కరుణాకరన్ దర్శకత్వంలో తొలి ప్రేమ చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో హీరోయిన్గా కీర్తిరెడ్డి నటించారు. సుస్వాగతం విజయం తర్వాత వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. ఈ చిత్రంతో పవన్ కళ్యాణ్కు యూత్లో భారీ ఫాలోయింగ్ వచ్చేసింది. ఈ చిత్రంతో పవన్కు స్టార్డమ్ మించి సూపర్ స్టార్డమ్ క్రేజ్ వచ్చేసింది. ఈ చిత్రంతో ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిపోయారు పవన్ కళ్యాణ్. టాలీవుడ్ చరిత్రలో ఏ హీరోకి కూడా రెండు సంవత్సరాల్లో అంతటి క్రేజ్ రాలేదు, ముఖ్యంగా యువతలో. ఈ సినిమా విజయం తర్వాత చిరంజీవి తర్వాత అంతటి క్రేజ్ పవన్ కళ్యాణ్కే ఉండేది. టాలీవుడ్ చరిత్రలో కల్ట్ ఫాలోయింగ్ చిత్రంగా మిగిలిపోయింది. అప్పటి నుండి పవన్కు కల్ట్ ఫాలోయింగ్ భారీగా ఏర్పడింది. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో అరుణ్ ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన తమ్ముడు చిత్రంలో నటించారు. ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని నమోదు చేసుకుని ట్రెండ్ సెట్టర్ మూవీగా నిలిచింది. ఈ చిత్రంలో పాటలు మరియు విభిన్నమైన కొరియోగ్రఫీ అప్పట్లో సంచలనం. ఈ చిత్రం నుండి తెలుగు సినిమాల్లో మార్పులు రావటం మొదలైంది. ఈ సినిమాలో పవన్ యాక్టింగ్ స్టైల్ను కొత్తగా చూపించారు. ఈ సినిమా విజయంతో పవన్ క్రేజ్ మరింతగా పెరిగి నంబర్ వన్ స్థానం వైపు దూసుకుపోతున్నారు. ఇక రెండు వేల సంవత్సరంలో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో బద్రీ చిత్రంలో నటించారు పవన్. ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద భారీ విజయం అందుకుని టాలీవుడ్ చరిత్రలో వరుసగా మూడు అతిపెద్ద బ్లాక్ బస్టర్లు అందుకున్న హీరోగా రికార్డుకెక్కారు పవన్ కళ్యాణ్. అప్పట్లో ఈ చిత్రంలోని పాటలు, డైలాగులు సంచలనం రేపాయి. ఈ చిత్రంతో పవన్ కళ్యాణ్ దాదాపు నంబర్ వన్ స్థానాన్ని అందుకున్నారు. ఈ చిత్రంతో పవన్ క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఎస్జే సూర్య దర్శకత్వంలో ఖుషీ చిత్రంలో నటించారు పవన్ కళ్యాణ్. ఈ చిత్రం అప్పటికి ఇండస్ట్రీ హిట్గా ఉన్న నరసింహనాయుడు చిత్రం వసూలు చేసిన ఇరవై రెండు కోట్ల షేర్ను ఖుషీ చిత్రం ఇరవై నాలుగు కోట్లు వసూలు చేసి కొత్త ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. టాలీవుడ్లో మొదటి ఇరవై నాలుగు కోట్ల షేర్ మూవీగా ఈ చిత్రం నిలిచింది. ఈ చిత్రంతో పవన్ కళ్యాణ్ టాలీవుడ్లో నెంబర్ వన్ హీరో అయిపోయారు. అంతేకాకుండా ఈ సినిమా తర్వాత సౌత్ ఇండియాలో ఎక్కువ కల్ట్ ఫాలోయింగ్ హీరోగా పవన్ కళ్యాణ్ నిలిచారు. ఈ చిత్రం తర్వాత పవన్ కళ్యాణ్ స్థాయి ఆకాశానికి చేరింది. రెండు సంవత్సరాల విరామం తర్వాత రెండు వేల మూడులో పవన్ కళ్యాణ్ తన సొంత దర్శకత్వంలో జానీ చిత్రంలో నటించారు. ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద భారీ డిజాస్టర్గా మిగిలింది. ఈ చిత్రంతో నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లందరికీ తిరిగి డబ్బులిచ్చారు పవన్ కళ్యాణ్. ఈ విధంగా వ్యక్తిగతంగా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు పవన్. విచిత్రం ఏమిటంటే జానీ డిజాస్టర్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ క్రేజ్ మరింత పెరిగింది. ఇక రెండు వేల నాలుగులో వచ్చిన గుడుంబా శంకర్, రెండు వేల ఐదులో వచ్చిన బాలు, రెండు వేల ఆరులో వచ్చిన బంగారం మరియు అన్నవరం చిత్రాలు బాక్సాఫీస్ వద్ద పరాజయం పొందాయి. ఇక రెండు వేల ఎనిమిదిలో త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన జల్సా చిత్రం బాక్సాఫీస్ వద్ద సౌత్ ఇండియాలో మొదటి రోజు ఎక్కువ గ్రాస్ కలెక్ట్ చేసిన చిత్రంగా రికార్డుకెక్కింది. వరుస ఫ్లాపుల తర్వాత ఈ రికార్డు వచ్చిందంటే పవన్ కల్ట్ ఫాలోయింగ్ ఏ విధంగా ఉందో చెప్పనవసరం లేదు. అయితే జల్సా చిత్రం పవన్ కళ్యాణ్ స్థాయి విజయం కాదనే చెప్పాలి. ఇక రెండు వేల పదిలో ఎస్జే సూర్య దర్శకత్వంలో వచ్చిన పులి, రెండు వేల పదకొండులో వచ్చిన తీన్మార్ పంజా చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ డిజాస్టర్లుగా మిగిలాయి. అయినా పవన్ కళ్యాణ్ క్రేజు రవ్వంత కూడా తరగలేదు. ఇక రెండు వేల పన్నెండులో హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన గబ్బర్ సింగ్ మరో సంచలన విజయం సాధించి పవన్ స్టామినాను బాక్సాఫీస్కు మరోసారి చూపించింది. ఈ చిత్రం ఆల్ టైమ్ సెకండ్ బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. పది సంవత్సరాల తర్వాత ఖుషీ రేంజ్ విజయం సాధించారు గబ్బర్ సింగ్ విజయంతో మన పవర్ స్టార్. ఇక అదే రెండు వేల పన్నెండులో పూరి దర్శకత్వంలో వచ్చిన కెమెరామెన్ గంగతో రాంబాబు చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేనప్పటికీ కలెక్షన్ల రికవరీ బాగానే చేసింది. ఇక రెండు వేల పదమూడులో త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అత్తారింటికి దారేది చిత్రంలో నటించారు. ఈ చిత్రం విడుదలకు ముందే పైరసీ రిలీజ్ అయ్యింది. నిర్మాతలు, బయ్యర్లు నష్టపోతారని చాలా భయపడ్డారు. అందుకు భిన్నంగా విడుదలైన రోజు నుండి మంచి టాక్ తెచ్చుకొని పైరసీతో సంబంధం లేకుండా భారీ విజయం అందుకొని అప్పటి వరకు తెలుగులో ఉన్న అన్ని రికార్డులను బద్దలుగొట్టి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ రేంజు, క్రేజ్ ఎలా ఉందో చూడవలసిన అవసరం లేదు. ఈ చిత్రంతో సౌత్ ఇండియాలోనే నంబర్ వన్ స్టార్ అయిపోయారు పవన్ కళ్యాణ్.
ఇక రెండు వేల పదిహేనులో కిషోర్ కుమార్ దర్శకత్వంలో వచ్చిన మల్టీ స్టారర్ చిత్రం గోపాల గోపాల పర్వాలేదనిపించినప్పటికీ ఇక రెండు వేల పదహారులో వచ్చిన కెఎస్ రవీంద్ర దర్శకత్వంలో వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్ మరియు రెండు వేల పదిహేడులో కిషోర్ కుమార్ దర్శకత్వంలో వచ్చిన కాటమరాయుడు, ఇక రెండు వేల పద్దెనిమిదిలో త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అజ్ఞాతవాసి ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయి డిజాస్టర్గా మిగిలాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో వేణు శ్రీరామ్ దర్శకత్వంలో వచ్చిన వకీల్ సాబ్, రెండు వేల ఇరవై రెండులో సాగర్ కే చంద్ర దర్శకత్వంలో వచ్చిన భీమ్లా నాయక్ చిత్రాలకు రాజకీయం పరంగా టికెట్ రేట్ల తగ్గింపు కారణంతో ఈ రెండు చిత్రాలు భారీ కలెక్షన్లు అందుకోలేకపోయినా తక్కువ రేట్లతోనే వంద కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు రాబట్టాయంటే పవన్ క్రేజ్ ఎప్పటికీ తగ్గదనే చెప్పాలి. ఇక రెండు వేల ఇరవై మూడులో సముద్రకని దర్శకత్వంలో వచ్చిన బ్రో చిత్రం కూడా పెద్దగా రాణించలేదు. ఇక త్వరలో భారీ బడ్జెట్తో రాబోతున్న పాన్ ఇండియా చిత్రం ఓజీలో నటిస్తున్నారు. ఈ చిత్రంపై భారీ ఆశలు పెట్టుకున్నారు తమ అభిమానులు. చివరిలో ఒక మాట ఏమిటంటే పవన్ కళ్యాణ్కు అంతటి ఫాలోయింగ్ రావడానికి ముఖ్య కారణం సినిమాలు కాదు, ఆయన నిజ జీవితంలో చూపించే వ్యక్తిత్వం, నిజాయితీ ఆయన్ను నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాయి. ఆయన సినిమాలోనే నెంబర్ వన్ కాదు, నిజ జీవితంలో కూడా నెంబర్ వన్ అనిపించుకున్నారు. ఆయన రాజకీయంలో కూడా ఎంతో నిజాయితీగా పరిపాలనను అందిస్తున్నారు. నిజాయితీకి నిలువెత్తు రూపమైన పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you thank you very much.